ఎంతైనా పెద్ద పెద్దే కదక్క, నేగితే అంత చదువుకోరని నేను డ్రామాలు ఆడితే నట్టెంటు కూర్చుండేది స్కూల్కి పోకుండానే.
నిన్ను అడిగిరా వాళ్ళు ఇప్పుడు
చెప్తా
ఏం చెప్తాండా?
ప్రభు.
వాళ్ళ బాధలు వాళ్ళవే.
సరేలే,
అది వినిగాక
చిన్న కష్టపడక ఈడు పని ఇంట్లో
అది చెప్పు, మన గురించి చెప్పు.
క్రికెట్ పెట్టుకునేది ఎప్ప, నీళ్ళు మేము తేళ్ళ, బియ్యం మేము తేళ్ళ, సంతకు మేము ఎప్ప సావుకార్య
కాదు అవేనా నిన్ను చెప్పమనిందా?
చెప్పమంటివే.
చెప్పమనింది అవు కాదు, మన గురించి గొప్పలు. నా తమ్ముడు ఆ పని చేస్తాడు, ఈ పని చేస్తాడు.
బాగా తింటాడు.
ఓ
సరేపా.
మళ్ళా కూర్చున్నాడు చూడు.
ఏం కూర్చుంటే ఏమే
నువ్వు కూర్చోద్దు, దూరంగా పాప. అది రాజుల వారి సింహాసనం, మీరెవరు కూర్చొని రాదు.
మొన్న ఆయన ఏం సంపాదించింది ఇది
మాదేరది. అది కాక
పొద్దున్నే సుమమింది.
సుమ్మా మంది డబ్బులు పట్టుకుంటారు.
వద్దు వద్దు.
కాక నా యొక్క ఢిల్లీవేరి కచేరి అనగా ఎటువంటిదో తెలిసి ఉన్నదా?
ఎందునా? ఆహా,
ఒరే అడ్డము అరవై ఆమడున్నది ఢిల్లీ కచేరి, ఒరే నిలబడ్డ తొంభై ఆమడున్నది ఢిల్లీ కచేరి,
ఏ నిలబడి తొంభై ఆముడున్నది ఢిల్లీ కచేరి మాది.
ఒరే దేశ పన్నెండామడున్నది ఢిల్లీ కచేరి.
దేశ పన్నెండు ఆముడున్నది ఢిల్లీ కచేరి మంత్రి.
మహామంత్రి, నా యొక్క ఢిల్లీ వేరి కచేరి అడ్డము అరవై ఆమడ, నిలబడ తొంభై ఆమడ, దేశ పన్నెండామడ కలిగినటువంటి నా యొక్క ఢిల్లీ కచేరి.
కచేరి అడ్డం అరవై ఆముడ, నిలబడి తొంభై ఆముడ. ఆహాహా,
నేనెవరు, నా వృత్తాంతమంతయు తెలిపి ఉన్నాను. కావున
అయితే మనకింత ఉంది అప్ప.
అవునురా,
అట్లయితే మన మన అవ్వ చచ్చిపోయింటే చెర్లే వేస్తామే.
మీ అవ్వ చచ్చిపోయింటే మా అవ్వ కాదు, మా అవ్వని ఆడ కొండల పైన వేసిండేది
ఈరమ్మ మీ అవ్వ కదా, మా అవ్వ మా అవ్వ వేరు మీ అవ్వ వేరా?
మీ అవ్వే.
అయితే ఆ తాతకు కానీ ఇద్దరు ఇద్దరు పెళ్ళంలా
ఏమో నాకేం తెలుసు. ఇప్పుడు చెరులో వేసినారా ఊర్లో దంతా నీకేం పని
అడగదాము. నేను మనకు పన్నెండు ఆముడు ఉంది, తొంభై ఆముడు ఉంది, అది ఇది అంటే అంటే నాయన కనకాయలకు పోతాడు, స్టోర్ మేము వస్తాయి మనకు ఇవన్నీ ఆడి.
నీ?
అది మళ్ళీగా
ఏ అయ్యా
మళ్ళీ కూడా అంత జల్లిరా స్వామి.
ఏమిరా పది మంది సభలో రాజువారిని పలచన పట్టిస్తున్నావు.
ఏలే
బహుశా ఈ రాజువారి పౌరుష పరాక్రమ ఎరుంగవా?
తెలుసు, వారం నుంచి కడుపు నొస్తుందంట, సరిగా తినక నొస్తా అంటే అనుకున్నా.
అది వినుగాక
ఏం ఏమన్నా ఈ అండ్రి మీ వదినోళ్ళు వంతవే దిక్కులేని దుడ్డు ఉంది, మీరు నోరు మూసుకోండి అని చెప్పిన వాళ్ళకు.
చెప్తివా?
సరే
చెప్పింటావు.
అది గాక నా ఢిల్లీ వేరి కచేరి ఎందున సుఖమా నా రాజ్యమెల్లా జయమా ఔరౌర మంత్రి సుఖమా నా ఢిల్లీ వేరి జయమా.
కాక ఎందునా
సుఖముగా నందుర సకల జలంబుల అఖిల నాదులు సంతోషముతో
సుఖమా మన రాజ్యమెల్లా జయమా ఔరౌరా మంత్రి.
మహామంత్రి, నా ఢిల్లీ వేరి కచ్చేరి ಎಲ್ಲರೂ సుఖ శాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారు కదా.
అవునయ్యా.
ఇప్పుడే నేను కొలువు దర్బారు చేయవలను.
చిత్తముదేవా,
కొత్తగా కట్టించిన కొలువు సావడి కస్తూరి గంధములతో నీల గోమేధికములతో బహుశృంగారముగా అలంకారం చేసి ఉన్నావా?
ఆహా సరే, తమ ఆజ్ఞ మేరకయ్యా.
ఏయ్! కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను నాగబత్యమో నాగార పైన కొలువే తీరదరా పగడబత్తమో పల్లకి పైన కొలువే తీరదరా తీగబత్తమో తిమ్మకు పైన కొలువే తీరదరా నేను అద్దాల సిరి గాజు మేడాలో కొలువే తీరదరా నేను ఎండు బత్తమో ఏలూరు పైన కొలువే తీరదరా నేను. మహామంత్రి, నాగవత్తము నగారు పైన తీగబత్తము తిమ్మాకు పైన పగడవత్తము పల్లక పైన నేను కొలువు తీరిన ఈ సమయమందున ఈ తూర్పు మార్గమును చూడగా ఏయ్ వాడు ఎవడో పగవాడు నాయన పైబడి వస్తాడే వాడు.
మహాప్రభు, ఆ ఆ ఆ మందునా చూడుగా ఎవడో పగవాడు నాయన పైబడి వస్తాడే.
ఏయ్ నాది పరాక్రమ నాది విలాసము వాడికి తెలియదురా బడవా.
నాది పరాక్రమం నాది విలాసం వానికి తెలవదురా.
ఏయ్ నాది పరాక్రమ నాది విలాసము వానికి తెలియదురా బడవా. మహామంత్రి, నేను కొలువు తీరిన ఈ సమయమందున తూర్పు మార్గమును చూడగా ఎవరో పగవాడు నా పరాక్రమ తెలియకుండా నా పైకి పైబడి వచ్చినట్టున్నాడు.
మహాప్రభు, మందున చూడుగా ఆహా ఆహా ఆహా
ఎవరో అడిగి విచారించి మరల నాతో తెలుపుమురా.
నీ మీద దండెత్తా?
అవునురా.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టిన ఒకటే. అంటే లావు లేవు కదా అట్లా నేను అంతే.
ఓర్ని ఏమి నీ మాటలు?
కారం సరేలే పో, నువ్వు రా, నువ్వు బయట రా, ఏంటంటే నువ్వు చెప్తావు.
అడిగి విచారించు.
సరేపా, సరే పో. మళ్ళీ ఎంగల మరి
ఎంగళవారిపల్లి గ్రామ करते हैं तुमको सनम, बहुत प्यार करते हैं तुमको सनम, कसम चाय ले लो कसम चाय ले लो खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम, आ बहुत प्यार करते हैं तुमको सनम।
हमारी वजह है तसु तुम्हारा, हमारी वजह है तसु तुम्हारा, तुम्हारी बिना नी हब नजना हमारा। तुह यूं ही चायूंगे तुह यूं ही चायूंगे जब दबक है दम, बहुत प्यार करते हैं तुमको सनम, आ बहुत प्यार करते हैं तुमको सनम। सागर के बाहू में मोजे यदी
ఆటికి మనమయ్య మేటలు కాంతులు గోకిరట్ట కిరీటదారుడై తెలంబర మెరిసే మన కిరీటంబులు మెరిగా. ఏయ్ ఔర మహామంత్రి,
ఏ తిన్నానా నిన్ను తిన్నానా, మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా, మీ తాత సొమ్మేమన్నా, మీ పెద్దమ్మ సొమ్మేమన్నా, మీ అక్క సొమ్మేమన్నా తిన్నానా నన్ను తిన్నానా, మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా.
అదిరే మనమా. ఆహా, పదివేల వందల మహాప్రభు.
సుఖీభవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా మహామంత్రి.
ఎన్నాళ్ళ కోళ్ళు ఎత్తకపోయా.
జౌర కోళ్ళెత్తుకుపిండేది ఎవరిని చూసి ఏం మాట్లాడుతాండావు? మేమెవరో తెలిసి ఉండే మాట్లాడుతాండావా?
చెప్పప్పా.
మహామంత్రి,
మన సంసారం పోయాక వీనే కారణం.
మహామంత్రి, నేడి సభా మందిరానికి చేరవచ్చినాను. కావున నేనెవరు, నా పల్లె.
కావున ఆహా.